మిత్రులారా, జాబ్ నోటిఫికేషన్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున ఒక బ్రేకింగ్ న్యూస్ రావటం జరిగింది. మెగా క్రీడా డీఎస్సీ 2025న ప్రభుత్వం క్రీడాకారుల కోసమే ప్రత్యేకంగా ఒక డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేశారు. అలాగే 3% క్రీడా కోటా కింద ఈ నోటిఫికేషన్ను విడుదల చేయడం జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా 421 పోస్టుల్ని భర్తీ చేస్తున్నారు. అయితే ఈ డిఎస్సి నోటిఫికేషన్కి ఎలాంటి రాత పరీక్ష లేదు. క్రీడాకారులు వారి యొక్క మెరిట్ ఆధారంగా, అంటే క్రీడల్లో వారు ఏదైతే మెరిట్ ఉందో దాని ఆధారంగా వారు దరఖాస్తు చేసుకుంటే ఉద్యోగం, డిఎస్సి ఉద్యోగం, ఉపాధ్యాయ పోస్ట్ సంబంధించిన డిఎస్సి ఉద్యోగం ఇస్తారు. అయితే ఇక్కడ దరఖాస్తులు వచ్చేసరికి మే 2 తేదీ నుండి ప్రారంభమైన మే 31వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. పూర్తి వివరాలన్నీ మన జ్ఞానలోక వెబ్సైట్ నందు ఉంచడం జరిగింది. అలాగే క్రీడారంగంలో ప్రతిభను బట్టి వారికి మెరిట్ ఆధారంగా జాబ్ ఇస్తారు. ఈరోజు 2/5/2025 ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్ అప్లికేషన్లు అందుబాటులో కలవు. అయితే చూడండి, జిల్లాల వారికి ఇక్కడ ఖాళీలు ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేది పోస్టులు ఇవ్వటం జరిగింది. అలాగే ఇక్కడ మున్సిపాలిటీలు, అలాగే కార్పొరేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. అలాగే ట్రైబల్ వెల్ఫేర్లో కూడా ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటనేది క్లియర్గా ఇక్కడ ఇవ్వటం జరిగింది. టీజీటీ ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే పీజీటీ ఎన్ని పోస్టులు ఉన్నాయి మోడల్ స్కూల్స్లో, అలాగే సోషల్ వెల్ఫేర్ స్కూల్స్లో, అలాగే ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్లో అన్ని ఖాళీలు అన్నీ ఉన్న ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇది పూర్తిగా మీ యొక్క మన వెబ్సైట్ నందు ఉన్నాయి. అలాగే షెడ్యూల్ వచ్చేసరికి చూడండి, ఆన్లైన్ షెడ్యూల్ వచ్చేసరికి 2/5/2025 నుండి దరఖాస్తులు ప్రారంభమైనవి. అలాగే 31/5/2025 వరకే దరఖాస్తులు అందుబాటులో ఉంటవి. అలాగే దరఖాస్తు చివరి రోజు నుండి 30 రోజుల్లోపు వీరు ధృవీకరణ పత్రాలు పరిశీలించడం జరుగుతుంది. అంటే ఆ స్పోర్ట్స్ కేటగిరీలో ఏ అయితే వాళ్ళకి సర్టిఫికేట్స్ ఉన్నాయో అవన్నీ కూడా వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత ప్రాథమిక ప్రాధాన్యత గల అభ్యర్థుల జాబితాని వారి నుండి అభ్యర్థులను స్వీకరిస్తారు. అలాగే మెరిట్ లిస్టు ఏదైనా గ్రీవెన్సెస్ రైజ్ అవుతాయో వాటిని పరిశీలించి తర్వాత 10 రోజుల్లోపు మెరిట్ లిస్ట్ ఇస్తారు. తర్వాత అనంతరం వారికి తుది జాబితా ప్రకటన చేసి రాష్ట్ర స్థాయి కమిటీ ఆమోదం పొందిన తర్వాత వారికి ఉద్యోగాలు ఇస్తారు. క్రీడాకారులకి ఇది మంచి అవకాశం. ఎలాంటి రాత పరీక్ష లేకుండా డిఎస్సిలో పోస్టు సంపాదించే అవకాశం ఉంది కాబట్టి అభ్యర్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you.